విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలిలో కోర్టు నిర్మాణ పనులలో భాగంగా కోర్టు నిర్మాణ స్థలంలో ఈ రోజు భవన నిర్మాణ పనులు బొబ్బిలి ప్రధాన జూనియర్ సివిల్ జడ్జి జె హేమ స్రవంతి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బార్ అధ్యక్షులు ఎం ఆనందకుమార్, ఉపాధ్యక్షులు రుంకాన ప్రసాద్, ప్రధాన కార్యదర్శి మూర్తి, ఇతర కార్యవర్గ సభ్యులు, మాజీ అధ్యక్షులు పి మోహన మురళీకుమార్, గంటి గోపాలకృష్ణ శర్మ, న్యాయవాదులు అమరాపురం రామకృష్ణ, జాగారాపు శ్రీనివాసరావు, CPW engineer Srinivasarao మొదలగు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పదే పదే పాపం యజ్ఞ దేవాసంతమన్ దేవాః శ్రీ మహాగణపతి.
అలాగే మీకు ప్రమోషన్ రావాలని అందరూ అందరూ కాయలు కొట్టండి.
లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష వ్యూత్రమేంద్రగంగాధరాం తాం త్రైలోక్య వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీరామహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అద పురుషో హ వై నారాయణో కామయత ప్రజాసు జేయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనస్సర్వాయతే నారాయణాత్ శుక్రో జాయతే నారాయణాత్ ఇంద్రో జాయతే నారాయణ.